తిరుపతి కపిలేశ్వర స్వామి ఆలయంలో పారిశుద్ధ్య కార్మికులతో కలిసి ఆలయ పరిసరాలను శుభ్రం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అనంతరం వారితో కాసేపు ముచ్చటించిన సీఎం చంద్రబాబు. స్వచ్ఛాంధ్రతోనే స్వర్ణాంధ్ర సాధ్యం. ప్లాస్టిక్ భూతాన్ని తరిమేద్దాం. ఎక్కువ ప్లాస్టిక్ వాడితే క్యాన్సర్ బారిన పడే ప్రమాదం. పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే ప్లాస్టిక్ భూతాన్ని తరిమేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పిలుపునిచ్చారు. ప్లాస్టిక్ ఎక్కువగా ఉపయోగిస్తే ప్రజలు క్యాన్సర్ బారిన పడే ప్రమాదం ఉందని ఆయన అన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుపతిలో పర్యటించారు. ముందుగా రేణిగుంట సమీపంలోని తూకివాకంలోని ఇంటిగ్రేటెడ్ వేస్ట్ ప్రాసెసింగ్ కేంద్రాన్ని అధికారులతో కలిసి పరిశీలించారు. ఆ తరువాత తిరుపతి బయలుదేరి వెళ్లి కపిలేశ్వర స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ పారిశుద్ధ్య సిబ్బందితో కలిసి పరిసరాలను శుభ్రం చేశారు. ప్రజావేదిక సభలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఇంట్లో చెత్తను ఊడ్చినట్లుగానే నేరస్తులను ఊడ్చేయండి. రాజకీయాలు కలుషితమయ్యాయి. నేర చరిత్ర ఉన్నవారు రాజకీయాల్లోకి వచ్చారు. ప్రజల ఆస్తులను కబ్జా చేస్తున్నారు. మీ ఇంట్లో చెత్తను ఊడ్చేసినట్లుగానే రాజకీయాల్లో ఉన్న మలినాన్ని కూడా క్లీన్ చేయాలని, నేర రాజకీయాలు మనకు అవసరమా? వాటిని అడ్డుకోలేమా? ప్రజలను ఆలోచన చెయ్యాలని చంద్రబాబు నాయుడు గారు హితవు పలికారు. పేద పిల్లలకు కుటుంబ పెద్దగా ఉంటానని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. పేద పిల్లలకు కుటుంబ పెద్దలా తాను అండగా ఉంటానని, ఇది దేవుడు తనకు ఇచ్చిన అవకాశమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రజావేదిక సభలో పీ ఫోర్ కార్యక్రమంపై సీఎం మాట్లాడారు. రాష్ట్రంలో పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల పేద కుటుంబాలను పైకి తీసుకురావాలన్న సంకల్పంతో ముందుకెళ్తున్నామని, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికం లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఆవిష్కృతం కావాలన్నది నా ఆశయమని ఆయన అన్నారు.